బిగ్ బాస్ కానీ నాగార్జున కానీ మీ దగ్గరికి వచ్చి ప్రశాంత్, నాగప్రశాంత్, షాకిబ్, దివ్య, నిఖిత, విజయవాడ అమ్మాయి, ఈ ముగ్గురులో ఒకే ఒక్కరిని వైల్డ్ కార్డులో హౌస్లోకి పంపించాలి అని మిమ్మల్ని అడిగితే హానెస్ట్గా గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. ఒకే ఒక్క పేరు ఎవరిని పంపిస్తారు లోపల, కారణాలు ఏంటి కింద కామెంట్లో రాయండి. కారణం రాసే టైం లేకపోతే పేరైనా రాయండి, సో మిస్ అవ్వకుండా రాయండి. అయితే అగ్ని పరీక్ష అని ఒక కాన్సెప్ట్ ఎన్నడూ లేని మిగతా బిగ్ బాస్లో కూడా ఎప్పుడు లేదు, నేను నాకు తెలిసినంత వరకు అయితే లేదు. ఒకవేళ ఉంటే మీరు ఏమైనా వేరే బిగ్ బాస్లో చూసుంటే కామెంట్ చేయండి. తెలుగులో అయితే ఎన్నడూ లేదు, వేరే బిగ్ బాస్ లాంగ్వేజ్లో కూడా లేదు నాకు తెలిసి. అగ్ని పరీక్ష అనే ఒక కొత్త కాన్సెప్ట్ని పెట్టి దాదాపు నలభై వేల మంది నుంచి నలభై మందిని ఫిల్టర్ చేసి, అక్కడి నుంచి ఒక పదిహేను మందిని ఫిల్టర్ చేసి ఫైనల్గా వాళ్ళని ఈ పదిహేను మందిని కూడా బిగ్ బాస్ హౌస్లోంచి ఒక ఆరుగురిని, ఐదుగురిని ఫస్ట్, తర్వాత ఒకళ్ళని మర్యాద మనీష్ని యాడ్ చేశారు. అట్లా పంపించే ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం నిజంగా మెచ్చుకోవాలి. ఎందుకంటే ఒక అతనైతే మినిమం డిగ్రీ పాస్ అయి ఉండాలి అని రివ్యూ చెప్పిన అతనైతే నిరాహార దీక్ష చేశాడు బయట కూర్చుని బిగ్ బాస్ బయట, నేను వెళ్తాను బిగ్ బాస్ హౌస్లోకి. అట్లా ప్రతి ఒక్కరు రేపు నేను మీరు వెళ్ళి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తామంటే ఎట్లా కుదురుద్ది? దానికంటూ ఒక ఒక నిర్దిష్టమైనటువంటి ఏమంటారు ఈ ప్రామాణికం ఉండాలి, ఒక పారామీటర్ ఉండాలి. మీకు నాకు ఎంతో కొంత టాలెంట్ ఉండాలి. ఆ అబ్బాయి మీరు నేను ఒకటే, మనకి ఏం టాలెంట్లు ఉన్నాయి, వెళ్ళి ఓ ఎగిరాడు ఆ రోజు, పక్క పెట్టేశారు జడ్జిలు. ఒక అవకాశం ఇచ్చారు, ఆ అవకాశం అతను ప్రూవ్ చేసుకోలేదు. ఇప్పుడు ఒక డ్యాన్స్ రాదు, ఒక మాట్లాడడం రాదు, ఒక జోక్ వేయడం రాదు, జనాలు ఎంటర్టైన్ చేయడం రాదు. ఏదో ఒక రోజు ఎక్కడో వీడియోలో ఏదో మాట్లాడితే అది వైరల్ అయిపోయిందని చెప్పి ఏది పడితే అది మాట్లాడితే కామన్ అని తీసుకెళ్ళిపోతారు లోపలికి. సో పర్టికులర్ టాలెంట్ అంటూ ఉండాలి. ఏదో ఒక టాలెంట్ ఉండబట్టే కదా ఆల్రెడీ సెలబ్రిటీస్ వెళ్ళినప్పుడు వాళ్ళు ఆల్రెడీ సెలబ్రిటీస్ అయిందే టాలెంట్ ఉండటం వల్ల కదా. ఎంటర్టైన్మెంట్కి ఎంతో కొంత టాలెంట్ ఉండాలి. హౌస్లో ప్రతి ఒక్కరిని కూర్చోబెడితే మిమ్మల్ని నన్ను అతన్ని ఎవడు చూస్తాడు? అది అర్థం చేసుకోకుండా వీళ్ళు నిరాహార దీక్షలు చేయడం మరి అందులోంచి వచ్చింది అనుకుంటా ఐడియా. అగ్ని పరీక్ష బాగా పెట్టారు, మొత్తానికి వెళ్ళారు వీళ్ళందరూ లోపలికి. నేను అప్పుడు అందరం బాధపడ్డాం, ముఖ్యంగా నాగప్రశాంత్ దివ్య విషయంలో చాలామంది బాధపడ్డారు. నాగప్రశాంత్ ఈ ఆరుగురుల కంటే కూడా బెస్ట్ చాయిస్ లోపలికి వెళ్ళటానికి అని, దివ్య నిఖిత ప్రియా శ్రీజ కంటే కూడా బెస్ట్ చాయిస్ లోపలికి వెళ్ళటానికి అని. ఎందుకంటే లోపలికి వెళ్ళి she vocal person, బాగా మాట్లాడుతుందని కూడా అందరూ అన్నారు. షాకిబ్ కూడా ఈ డీమన్ పవన్ లాగా పెద్ద పెద్ద తోపు క్యాండిడేట్ ఏం కాదు, నీరసం క్యాండిడేటేలే కానీ హౌస్లోకి వెళ్తే ఏమైనా ఎరగదీస్తాడేమో కానీ అగ్ని పరీక్షలో అతను ఎంత కన్ఫ్యూజ్ అయిపోయాడు. ఫస్ట్ టాస్క్ అతని కన్ఫ్యూజన్ టాస్క్, బట్ స్టిల్ అక్కడ అతను సపోర్ట్ చేస్తూ మనం వీడియో చేసాం ఛానల్లో. బట్ ఆ తర్వాత తర్వాత అతను ఇంకా ఇంకా నీరు గారిపోతే ఏది అర్థం చేసుకోకుండా కన్ఫ్యూజన్గా ఉన్నాడు. మీకు గుర్తుంటే మీకు ఇన్స్టాలో రీల్ చూసాం మొన్న, బిందు మాధవి జడ్జి అప్పుడు తను ఫస్ట్ టైం వస్తాడు అగ్ని పరీక్ష స్టేజ్ మీదకి. షాకిబ్ వచ్చినప్పుడు నీ గురించి చెప్పు అంటే నేను ఇది అది అని చెప్తే నేను డ్యాన్సర్ అంటాడు. డ్యాన్సర్ కదా ఒక ఒక స్టెప్పే అంటది, వేయలేకపోతాడు అతను, అసలు ఏ స్టెప్ వేయడు. అట్లా ఏదో ఫేక్గా చెప్పినట్టు అనిపించింది. అయినా కానీ మరి ఎందుకో గ్రీన్ ఇచ్చి అతను కూర్చోబెట్టారు. సో అట్లా సెలెక్ట్ చేశారు వీళ్ళని. అయితే ఈ wild how wild card entry already house నుంచి ఒక కామనర్ వెళ్ళిపోయాడు, ఒక మేల్, ఒక సెలబ్రిటీ వెళ్ళిపోయింది, ఒక తను ఒక ఫీమేల్. సో ఆల్రెడీ ఇద్దరు కామనర్స్లో ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు కాబట్టి ఇంకొక అమ్మాయిని పంపించే అవకాశం ఉంటే దివ్యాన్ని పంపిస్తారని తెలుస్తుంది. అగ్రిమెంట్ ఇంకా అవ్వలేదు, నడుస్తున్న డిస్కషన్స్. అగ్రిమెంట్లో ఒక కండిషన్ కూడా ఉంది చెప్తాను.
లేదు అంటే నాగప్రశాంత్ కానీ షాకిబ్. నాగప్రశాంత్ షాకిబ్ కంటే నా పర్సనల్ చాయిస్ దివ్య బెటర్. ఎందుకంటే ప్రియా కానీ శ్రీజ కానీ ఎంతగా గోల చేస్తున్నారో దివ్య అట్లా కాకుండా she can place points కరెక్ట్గా. నాకు చాలా మంచి ఫేవరెట్ కంటెస్టెంట్ తను. నాగప్రశాంత్ కూడా నాకు చాలా ఇష్టం. షాకిబ్ పక్కన పెట్టేస్తే అప్పట్లో ఉన్న పదిహేను మందిలో నేనైతే ఎవరిని పంపించానంటే డెఫినెట్లీ నాగప్రశాంత్ పంపించేవాడిని, హరీష్ని పంపించేవాడిని, దివ్యాన్ని పంపించేవాడిని, డెఫినెట్లీ నేను పంపించేవాడిని. తర్వాత మర్యాద మనీష్ని పంపించేవాడిని. ఇంకా ఉన్న వాళ్ళలో పవన్ కళ్యాణ్, డివన్ పవన్ అసలు పంపించేవాడిని కాదు. ప్రియా is okay, Sreeja కూడా ఓకే. యాక్చువల్లీ ఈ సిక్స్ పీపుల్ అయితే నేను పంపించేవాడిని అప్పుడున్న పదిహేను మందిలో. మిగతా వాళ్ళు ఎవరు కూడా వర్త్ కాదు. మీకు గుర్తుంటే అనుషారత్నం అని ఇట్లా చాలామంది ఉన్నారు, ఎవరు కూడా వర్త్ కాదు. ఇంకొక అమ్మాయి శ్రేయ అని ఉండేది, మనకు అమ్మాయిల పేర్లు గుర్తొస్తాయి ఎక్కువ. ఎనీవే, సో వీళ్ళు ఎవరిని పంపించేవాళ్ళు కాదు, వీళ్ళైతే బాగున్నారు. సో ఉన్న వాళ్ళలో ఎంటర్టైన్మెంట్ ఇవ్వగలిగిన, పాయింట్ ప్లేస్ చేయగలిగిన, బయట వాళ్ళ గురించి ఎట్లా అనుకుంటున్నారో తెలుసు కాబట్టి కామనర్స్ మీద ఆల్రెడీ ఫిక్స్ అయి వెక్స్ అయిపోయి చిరాకు వచ్చున్నారు కాబట్టి కామనర్స్ అంటే వీళ్ళు కాదు, నేను ఇంకా బెటర్గా మీకు చూపిస్తాను అని చూపించుకునే అవకాశం చూపి చెయ్యగల, ప్రూవ్ చేసుకోగల సత్తా ఉన్న పిల్ల దివ్య నా దృష్టిలో అయితే. సో వీళ్ళల్లో ఎవరిని పంపిస్తారనేది డిస్కషన్. అయితే అగ్రిమెంట్ ఒకటి రాసుకుంటారు మనీ పరంగా and conditions, biggest conditions of అగ్రిమెంట్లో ఏం రాయబోతున్నారంటే కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అనేది ప్రియా తీసుకొచ్చింది, చాలా డ్యామేజ్ చేసింది మా టీవీకి. మనం ఆల్రెడీ చాలా వీడియోలు మాట్లాడుతున్నాం. అట్లా ఈ ముగ్గురులో ఎవరు హౌస్లోకి వెళ్ళినా బిగ్గెస్ట్ అగ్రిమెంట్ రూల్ ఏంటంటే పొరపాటున కూడా కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అని మీకు ఎంత కోపం వచ్చినా కూడా అనకూడదు. ఇది టీఆర్పీని ఎఫెక్ట్ చేస్తుంది. ఎందుకంటే రూరల్ క్రౌడ్ చూస్తూ ఉంటారు, అందరూ సీరియల్ చూసేటువంటి బ్యాచ్ వీళ్ళందరూ, మేల్స్ ఉంటారు, ఫీమేల్స్ ఉంటారు, అందరూ చూస్తుంటారు. వాళ్ళు ఎట్లా అనుకుంటారంటే అరే లోపల వాళ్ళు వాళ్ళు తెచ్చుకున్న సీరియల్ వాళ్ళకే మంచి జరుగుతుందిరా, వాళ్ళకే వాళ్ళే లేపుతున్నారంటారా, అందుకే పాపం చూడు ఎంత కామనర్స్ ఇబ్బంది పడుతున్నారు అనుకుంటారు. దానివల్ల సామాన్యులకి ఇది అందని ఒక షో అనే ఫీలింగ్ క్రియేట్ అవుతుంది. వీళ్ళు కష్టపడి నానా సంకలనాకి నలభై వేల మందిలో నలభై మందిని, అక్కడి నుంచి పదహారు మందిని, పదిహేను మందిని, అక్కడి నుంచి ఆరుగురిని ఫిల్టర్ చేసుకుని ఇంత పెద్ద షో పెట్టుకుని తీరా లోపలే పంపిస్తే మేము సామాన్యులను కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాం, మాది సామాన్యుల కోసం కూడా ఉన్న షోరా అయ్యా అని లోపలికి పంపించాక కూడా మీరు ఇట్లాంటి క్రియేట్ చేసేస్తే ఎంత బ్యాడ్ బిగ్ బాస్కి, బిగ్ బాస్ మేనేజ్మెంట్కి. సో చాలా సీరియస్గా తీసుకుని ఇక్కడ మాత్రం ఈ అగ్రిమెంట్ రాయించుకున్నారని తెలుస్తుంది. అయితే ముగ్గురులో ఒక్కళ్ళ హౌస్లోకి వెళ్తారు. మేబీ ఏమైనా ఇన్ఫో తెలిస్తే నేను ఇంకో షార్ట్ చేస్తాను. మన ఛానల్ షార్ట్స్ ఎప్పుడు చూస్తూ ఉండండి, చాలా విషయాలు కవర్ చేస్తున్నాం మనం దాంట్లో. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి వీడియో షేర్ చేయండి.